ఇథియోపియన్, చైనీస్ మరియు రష్యా కళాకారులతో అద్భుత విన్యాసాలతో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని మున్సిపల్ గ్రౌండ్లో గ్రేట్ బాంబే సర్కస్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ ఏసియాలోని అతిపెద్ద సర్కస్ 30 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగరవాసులను అలరించేందుకు కుత్బుల్లాపూర్ మున్సిపల్ గ్రౌండ్లో ఈ నెల 10 నుంచి అందుబాటులోకి వచ్చింది. అద్భుత ప్రదర్శన ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు, సాయంత్రం 4 గంటల వరకు, తిరిగి రాత్రి 7 గంటలకు ప్రత్యక్ష షోలు ఉంటాయని అన్నారు. 30 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ ప్రజానికానికి వినోదం పంచేందుకు ప్రత్యక్షంగా 60 అడుగుల ఎత్తులో గాలిలో ఫ్లయింగ్ టాఫిన్, skywalk, American trampoline, Ethiopian, Icarian act, double ఉల్లాహు, Russian ring dance, Arabian fire dance, Chinese రోలాబోలా, basketball, Mongolian iron ball jokers విన్యాసాలను 80 మంది దేశీయ విదేశీయ కళాకారులతో అద్భుతమైన విన్యాసాలను మరియు ట్రెండ్స్ జోకర్లతో కడుపుబ్బ నవ్వించే వినూత్న కార్యక్రమాలను, విదేశీ డ్యాన్స్తో కౌంటింగ్ షో, మరెన్నో ఒళ్ళు గగ్గుర్లు పొడిచే విన్యాసాలను కుటుంబ సపరివారంగా సందర్శించి వినోదాన్ని ఆస్వాదించాలని మేనేజర్ కృష్ణ, వెంకటరెడ్డి మరియు ఇలియాస్ ఖాన్ తెలిపారు.
పెద్ద పెద్ద కూలర్లు పెట్టుకుంటున్నారు.
కానీ మంచిగానే ఉంటుంది. దాన్ని లేకపోతే పోతారు ఇక.
ఇక్కడ కూర్చోచ్చా? బాటిల్ పెట్టుకున్నాను. మనం బాటిల్ పెట్టుకుని కూర్చో లాస్ట్.
300 టికెట్.
ఎన్ని పిల్లలు లేచారు రై.